దీనికి ప్రజలకు సమాధానం చెప్పమంటారంటే వీళ్ళకు పేటెంట్ రైట్ ఇది, అబద్ధాలు చెప్పడం కానీ గోబెల్స్ క్యాంపెయిన్ కానీ. ఇటువంటి పరిస్థితుల్లో రాజకీయాలు చేస్తూ వస్తూ ఉన్నారు. ఈ రోజున రాజకీయాలు పాపం ప్రతి దానికి కూడా ఒక లిమిట్ ఉంటుంది. ఆ లిమిట్ క్రాస్ అయిపోయినారు. ఇప్పుడు ఈ లిమిట్ క్రాస్ అయినటువంటి పరిస్థితుల్లో ప్రజల దగ్గరికి పోవాలంటే భయపడేటువంటి పరిస్థితులు. ఈ రోజున టికెట్ అడగాలంటే కూడా ఎంతసేపు కందికుంట ప్రసాద్ లాంటి నరరూప రాక్షసులు, కందికుంట ప్రసాద్ ఎంతమంది మరి పొట్టపేగులు చించేసి మెడలు వేసుకొని రక్తం తాగినా మాకైతే తెలియదు, ఎంతమంది హత్యలు చేసినామో మాకైతే తెలియదు అబ్బా. నరరూప రాక్షసుడు అంత ధీటైన వ్యక్తి అంటే అంతర్లీనంగా మీ మనసుల్లో ప్రసాద్ అనేవాడు పొటెన్షియల్ క్యాండిడేట్ అని ఎన్నికలకు ఇంకా పోటీకి పోకముందే మీరే ఒప్పేసుకుంటున్నారు, ప్రసాద్ అనేవాడు లీడర్ అని. టికెట్ అడుక్కునే కూడా నన్ను చూపించడం ఏంది మీ భావదారిద్ర్యం కాకపోతే? టికెట్ అడగాలంటే నేను గొప్పోని, నాకు నా లక్షణాలు చూసి టికెట్ అడగాలని ఈరోజు కొవ్వుగా చెప్తాను నేను. మా పార్టీలో నేను గతంలో కూడా చెప్పినాను, ఈరోజు కూడా చెప్తాను. నా జీవితంలో నేను ఎప్పుడు టికెట్ అడగల. ప్రతిసారి టికెట్ మా పార్టీ మమ్మల్ని గౌరవించి మా పద్ధతులు చూసి ఉండాలనే ఆలోచనతో ప్రజల కోసం బతికే వాళ్ళని చెప్పేసి గౌరవించే ఎప్పుడు మాకు బీఫామ్ పంపిస్తుంది. మా పార్టీ మమ్మల్ని ఎప్పుడు డబ్బులు అడగదు, మీ మాదిరిగా డిపాజిట్ చేయమని అడగలే, అడగదు కూడా. నువ్వు ఎంత పెడతావని కూడా మమ్మల్ని అడగదు. నిరంతరం ప్రజలతో బతికే వాళ్ళం కాబట్టి మమ్మల్ని ఏం ప్రశ్నించకుండా మమ్మల్ని గౌరవిస్తూనే వచ్చింది. ఆ గౌరవం మేము కాపాడుకుంటూనే వస్తున్నాం. మీకు సమస్యలు ఉన్నాయి. ఈ అవలక్షణాలన్నీ మీకున్న అవలక్షణాలు ఇందాక చెప్పిన తను ఏదైనా మనసులో ఉండే భావన కానీ తన పద్ధతులు కానీ అందరూ అట్లే ఉంటారనుకుంటారు. బహుశా ఆ నట్షెల్ నుంచి బ్రేక్ చేసుకుని బయటికి రాలేనటువంటి పరిస్థితి మీది. అంటే మీ మాదిరిగా అందరూ ఉంటారని చెప్పేసి భావజాలంతో మీరు బతికేస్తున్నారు, అట్లా ఉండరు. ఈ రోజున నవరత్నాలు మేనిఫెస్టో జగన్ పాదయాత్ర సందర్భంగా ఇచ్చిన హామీలలో అమలు చేయడంలో దాదాపు ఈ రాష్ట్ర ప్రభుత్వం పూర్తి స్థాయిలో విఫలమైందని చెప్పేసి చెప్తున్నాము. అంతేకాదు, స్థానికంగా ఉన్నటువంటి ప్రజాప్రతినిధి ఎన్నికల సందర్భంగా ఇచ్చినటువంటి ఆయన సొంత మేనిఫెస్టోలో కూడా, లోకలైజ్డ్ మేనిఫెస్టోలో కూడా పొందపరిచినటువంటి అంశాల్లో ఏ ఒక్కటి కూడా నెరవేర్చలేదని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఖచ్చితంగా ప్రజలు దీన్ని గమనిస్తున్నారు. వచ్చే రోజుల్లో ఆల్రెడీ ఎన్నికల కంటే ముందే పాపం జగన్మోహన్ రెడ్డి జెండా పీకేసినాడు, భయపడుతూ ఉన్నాడు. నిజంగా వాళ్ళు ఇన్ని మేనిఫెస్టోలో అమలు చేస్తుంటే ఇన్ని ప్రజాయోగ్యమైనటువంటి కార్యక్రమాలు కానీ ప్రజాపయోగ్యమైనటువంటి కార్యక్రమాలు కానీ చేస్తుంటే జగన్మోహన్ రెడ్డిని చూసే ఓట్లు వేసేటువంటి పరిస్థితులు ఉంటే అభ్యర్థులను ఎందుకు మార్చుకుంటున్నారో జగన్మోహన్ రెడ్డి, వైఎస్ఆర్సీపీ పార్టీ ప్రజలకు సమాధానం చెప్పాలి. మామూలుగా ఎన్నికల్లో పోటీ చేసిన తర్వాత ఎవరో ఒకరు గెలుస్తారు, మిగతా వాళ్ళు ఓడిపోతారు, అది సహజమైన ప్రక్రియ. కానీ వైఎస్ఆర్సీపీ పార్టీ మాత్రం ఎన్నికల ముందే ఓడిపోతున్నామనే భావంతోనే అభ్యర్థులు మారుస్తామని చెప్పేసి కూడా ప్రజలు గమనిస్తున్నారు. మిమ్మల్ని ఎక్కువ రోజులు ఇంకా ఆ లగ్జరీ కూడా లేదు. మహా అంటే 100 రోజుల లోపల పూర్తి స్థాయి ఎన్నికలు కూడా అయిపోతాయి, సార్వత్రిక ఎన్నికలు. అందులోపనే ఇంకో నెల ఆల్రెడీ ఉద్యోగస్తులు ప్రజలు ఆలోచనలో పడినారు, ఉద్యోగస్తులు కూడా నిపుణులైనారు. వచ్చే రోజుల్లో ఉద్యోగస్తులకి మీ ప్రభుత్వం చేసినటువంటి మోసాలకు కూడా వాళ్ళు ప్రతీకారం తీర్చుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. ఉపాధ్యాయుల్ని బ్రాందీ షాపుల్లో పెట్టి బ్రాందీ మందు అమ్మించినటువంటి పరిస్థితి కూడా ఉపాధ్యాయ వర్గాలు మర్చిపోలేదు. మీరు ఫిట్మెంట్లో చేసినటువంటి మోసం కావచ్చు, సిపిఎస్లో చేసినటువంటి మోసం కావచ్చు, అదే రకంగా స్కూళ్ళలో కూడా ఫేస్ రికగ్నేషన్ పేరు మీద, అదే రకంగా మెయింటెనెన్స్ కింద బాత్రూములు గడిగిస్తున్నటువంటి పరిస్థితి కావచ్చు, ఉపాధ్యాయ వర్గాలు ఉద్యోగ వర్గాలు మర్చిపోలేదని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారికి తెలియజెప్తూ వచ్చే సార్వత్రిక ఎన్నికల్లో ఖచ్చితంగా ఈ పార్టీకి బుద్ధి చెప్పడానికి ఎప్పుడెప్పుడా అని చెప్పి రాష్ట్ర ప్రజలు ప్రజానీకం యావత్తు కూడా ఎదురు చూస్తుందని చెప్పేసి కూడా తెలియజేస్తున్నాను.